హాయ్ అండి అందరికీ, రైతులకి, నా వీడియో చూసే అందరికీ ముందుగా హాయ్. ఇక నేను ఈ వీడియోలో అయితే ఇక చాలామంది యూట్యూబ్లో చూసిన ఇది వచ్చి మనది కంజుల ఫారం అండి. ఇంటి దగ్గర చిన్నగా వేసుకున్న ఒక ప పదహైదు అడుగులుకి ఒక పన్నెండు అడుగులు, ఇట్లా పదహైదు అడుగులు వెడల్పు, పన్నెండు అడుగులు పొడవులాగా వేసుకున్నామండి. ఇది ఇందులో వచ్చి ఒక చిన్న పిల్లలు అంటే ఒక ఐదు వందల పిల్లలు ఉన్నాయి. ఇంకా పెద్ద వచ్చి ఇక రెండు వందలు ఏమో ఉన్నాయి. ఇవి ఇవి అయితే ఎగ్స్ పెడుతున్నాయి ఇవి. ఇంకా ఆ పక్క ఉండేటివి చిన్నవి, చిన్నపిల్లలు. ఇంకా చాలా యూట్యూబ్లో చూసి ఉంటాము, కంజులో కంజు పిల్లలు వ్యాపారం చేసుకుంటే యాభై వేలు నెలకు యాభై వేలు ముప్పై వేలు లక్ష రూపాయలు కూడా సంపాదించవచ్చు అని చాలా యూట్యూబ్లో కూడా వస్తున్నాయి. అది చూసి చాలామంది కూడా ట్రై చేశారు. అందులో నేను కూడా ఒకరిని, నేను కూడా ట్రై చేశాను. ఇప్పుడు నా అనుభవం చెప్తున్నాను. నేను అట్లా యూట్యూబ్లో చూసి అన్నీ తెలుసుకొని ఎలా చేయాలి ఎలా అని తెలుసుకొని ఈ ఫీల్డ్లోకి వచ్చానండి. ఇది పార్ట్ టైం జాబ్గా పెట్టుకున్నాను, అంతేగాని ఇదే ఫీల్డ్ పెట్టుకోకూడదు. పార్ట్ టైం జాబ్ పెట్టుకోండి అంతే. మన ఖాళీ టైంలో ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ కొంచెం ఖాళీ ఉన్న టైంలో ఇవి పెంచుకుంటే కొంచెం మంచిదే. కానీ దీని మీదే ఆధారపడకండి, ఇది పార్ట్ టైం జాబ్గా అలాగా చూసుకోండి. ఇప్పుడు కొన్ని యూట్యూబ్లు చూశాను, ముప్పై వేలు వస్తుంది, యాభై వేలు వస్తుంది, లక్ష రూపాయలు వస్తుంది, ఇలా చాలా యూట్యూబ్లో చూస్తున్నాను. కానీ నా అనుభవం గురించి చెప్తున్నాను. నేను ఇప్పుడు కూడా ఇవి వచ్చి ఇవి పెద్ద పిల్లలు అండి. ఇప్పటికి దీనికి టూ మంత్స్ అవుతుంది. మనం వన్ మంత్లో అమ్మేయాలి, ఒక నెలలో పిల్లల్ని అమ్మేయాలి. కానీ రెండు నెలలు అవుతుంది. నేను ఎగ్స్ కోసం కొన్ని అలాగే పెట్టాను. ఫస్ట్లో కొన్ని నేను మార్కెటింగ్ చేసుకోలేక అది నా తప్పు వల్ల కొన్ని అలా అయిపోయాయి. కానీ ముందుగా ఫస్ట్ అయితే చాలామందికి ఇదే పిల్లలు తెచ్చేసి పెంచేసి చేయడం ఈజీ అండి. ఫస్ట్ కష్టమైనది ఏమైనా ఉందంటే అది మనం మార్కెటింగ్ చేసుకోవడం, మనం పిల్లల్ని అమ్మడం. పెంచడము, ఫీడ్ వేస్తే పెరుగుతాయి, తినేస్తాయి, అవి అన్నీ పక్కన పెడితే పెద్ద సమస్య వచ్చి మనం అమ్మడం. ఎలా అమ్మాలి, ఎవరికి అమ్మాలి, ఎలా అని అందరికీ చెప్పేది అదే కష్టం అండి. అది ఒక్కటి చేసుకుంటే కొంచెం కష్టపడుకుంటే ఇవన్నీ అయిపోతుంది, సక్సెస్ అయిపోతుంది. ముందుగా నేను ఇప్పుడు ఏమి చూస్తానంటే ఫస్ట్ మనం ఐదు వందల పిల్లలు తెచ్చామనుకోండి, ఐదు వందల పిల్లలకి మన దగ్గర వచ్చి ఒక ఒక్కరోజు పిల్ల రెండో చిక్కు తొమ్మిది రూపాయలకి ఇస్తారండి. అంటే మాది వచ్చి ఇక్కడ ములకలచెరువు, మదనపల్లికి కదిరికి మధ్యలో ఉంటుందండి. మదనపల్లి నుంచి నలభై రెండు కిలోమీటర్లు, కదిరి నుంచి ముప్పై ఎనిమిది నలభై కిలోమీటర్లు వస్తుంది. నేను పిల్లలు వచ్చి మదనపల్లి దగ్గర కొంచెం ఆపక పల్లిలో, మదనపల్లి నుంచి ఒక పది కిలోమీటర్ల డిస్టెన్స్లో పల్లిలో నేను చిన్నపిల్లలు తెచ్చానండి. మనకి ఒక్కరోజు పిల్ల తొమ్మిది రూపాయలకి ఇస్తారు. ఒక ఐదు వందల పిల్లలు తెచ్చాను. దాని ఖర్చు నాలుగు వేల ఐదు వందలు అయిందండి ఆ పిల్లలు తెచ్చేకి.
ఇంకా మనకి ఫీడ్ మూటలు వచ్చి ఒక ఐదు వందల పిల్లలకి నేను చెప్తున్నాను. ఐదు వందల పిల్లలకి ఎలా చేసుకోవాలి, ఎలా చేస్తే సక్సెస్ అవుతాం అని. ఫస్ట్ ఐదు వందల పిల్లలకే తెచ్చుకొని చిన్నగా స్టార్ట్ చేయాలి. ఐదు వందల పిల్లలకి తెచ్చుకొని నాలుగు వేల ఐదు వందలు అవుతుంది. ఫీడ్ మూటలు అండి, ఒక్కొక్క ఫీడు ఫ్రీ స్టార్టు రెండు వేల రెండు వందలు అండి మా దగ్గర, రెండు వేల రెండు వందలు ఫ్రీ స్టార్టు. అవి వన్ మంత్కి అంతా పెద్దగా అయిపోతాయి. మనం వచ్చి ఒక నాలుగు బ్యాగుల నుంచి ఐదు బ్యాగులు, ఐదు వందల పిల్లలకి ఐదు బ్యాగులు ఖచ్చితంగా వేయాలండి. ఐదు బ్యాగులు వేస్తే దానికి వచ్చి పదకొండు వేలు అవుతుంది. రెండు వేల రెండు వందలు ఒకటి పెట్టుకుంటే ఐదు బ్యాగులకు వచ్చి పదకొండు వందలు అండి. ఆ నాలుగు వేల ఐదు వందలు పదకొండు వేలు పదకొండు వేలు చూసుకుంటే పదమూడు వేల సారీ పదహైదు వేల ఐదు వందలు అవుతుందండి. ఇంకా మనకి బ్రూడింగ్కి అంటే లైట్లు పెట్టుకోవడానికి, కరెంటు బిల్లుకి, ఇంకా పేపర్లకి, ఇంకా బెల్లం నీళ్ళు పెట్టుకోవాలి, ఇవన్నీ చూసుకుంటే ఒక పదిహేను వందలు వేసుకున్నా మనకి ఒక ఒక్కరోజు పిల్ల నుంచి ఒక నెల పిల్ల మనం సేల్ చేసే వచ్చే పిల్ల వరకు మనకు అయ్యే ఖర్చు ఐదు వందల పిల్లలకి పదిహేడు వేలు అవుతుందండి. మనకి పదిహేడు వేలు అవుతుంది. మనము ఐదు వందల పిల్లల్లో మనకి మోర్టాలిటీ వస్తుందండి. మనం తెచ్చేటప్పుడు కానీ, మనము బ్రూడింగ్ హీట్ తక్కువ ఉన్నప్పుడు బ్రూడింగ్ పెట్టుకున్నప్పుడు కానీ ఒక యాభై పిల్లలు చనిపోతాయి ఖచ్చితంగా. ఒక పది పిల్లలు, ఇరవై పిల్లలు, ముప్పై పిల్లలు అందాజుగా మనం యాభై పిల్లలు అనుకుందాం. నాలుగు వందల యాభై పిల్లలు మనం మిగిలిన ఒక పిల్ల యాభై రూపాయలకి అమ్ముకున్నాం. నాలుగు నాలుగు వందల యాభై ఇంటూ యాభై రూపాయలతో ఇరవై రెండు వేల ఐదు వందలు అవుతుందండి. మనకు వచ్చే మన పెట్టుబడి వచ్చి పదిహేడు వేలు, ఇది వచ్చి ఇరవై రెండు వేల ఐదు వందలు అవుతుంది. ఒక యాభై రూపాయలకి అమ్ముకుంటే మనకి నెలకి ఐ ఐదు వేలు ఐదు వేల ఐదు వందలు మిగులుతుందండి. అంటే మనం నెల లోపు అమ్మేయాలి. ఇరవై ఐదు రోజుల నుంచి ముప్పై ఐదు రోజుల మధ్యలో, ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రోజుల మధ్యలో అమ్మేయాలండి. లేకుంటే మనం అట్లాగే పెట్టుకుంటే ఫీడ్ ఖర్చు ఎక్కువైపోతుంది. మనకు ఒక్క మూట ఐదు వందల పిల్లలకి ఒక యాభై కేజీల బస్తా ఒక నాలుగున్నర ఐదు రోజులు మాత్రమే వస్తుంది. ఎందుకంటే ఫీడ్ పెద్దగా అయ్యి ఎక్కువ తినేస్తాయండి. దాన్ని చూసుకోండి. ఇప్పుడు యాభై రూపాయలతో ఒక పిల్ల అమ్మినా నలభై ఐదు మనకి యాభై యాభై రూపాయలతో అమ్మితే నాలుగు వందల యాభై పిల్లలకి ఇరవై రెండు వేల ఐదు వందలు వస్తుంది. పెట్టుబడి తీసేస్తే పదిహేడు వేలు తీసేస్తే ఐదు వేల ఐదు వందలు మిగులుతుందండి. అరవై రూపాయలతో అమ్మితే ఇరవై ఏడు వేలు వస్తుంది. పదిహేడు వేలు పోతే పదివేలు వస్తుందండి. ఫైవ్ హండ్రెడ్ ఐదు వందల పిల్లలకి మనం అరవై రూపాయలతో అమ్ముకుంటే మనకి మిగిలేది పదివేలు అండి. నెల అంతా కష్టపడుకుంటే పదివేలు మిగులుతుంది. కానీ మనము ఇరవై ఐదు రోజుల నుంచి ముప్పై ఐదు లోపు అమ్మేయాలి. లేదంటే మనం ఫీడ్ ఖర్చు అవి ఫీడ్ వల్ల మనకి చాలా లాస్ వచ్చేస్తుంది. అంతేగాని ఫస్ట్ ఇది వచ్చి ఒక పార్ట్ టైంగానే పెట్టుకోండి. అంతేగాని మనం ఏదో యూట్యూబ్లో చూసి ముప్పై వేలు, యాభై వేలు, లక్ష రూపాయలు, రెండు లక్షలు అని చూసేసి పెట్టేసి, ఎందుకంటే నేను నేను అలా చూసి పెట్టాను కాబట్టి నేను అనుభవం చెప్తున్నాను. నాకైతే ఇప్పుడు కూడా నాకు ఏంది మొత్తం ఇప్పుడు వెయ్యి పిల్లలు వచ్చాయి. ఫస్ట్ ఫైవ్ హండ్రెడ్ తెచ్చాను, దాన్ని కొంచెం గుడ్లో పెట్టాను, కానీ కొన్ని సేల్ చేయలేకపోయాను. ఇంకా మొన్న కూడా పిల్లలు తెచ్చాను, అవి ఇప్పటికి పదిహేడు పద్దెనిమిది రోజులు అవుతా ఉంది. అవన్నీ వెయ్యి పిల్లలకి కలిపి నాకు పిల్లలు తెచ్చినందుకు కరెంటు బిల్లుకి అన్ని దానిలకి నాకు ముప్పై ఏడు వేలు ఖర్చు వచ్చిందండి. షెడ్ కాకుండా నేను పిల్లలకి మాత్రమే ముప్పై ఏడు వేలకి నాకు ఖర్చు వస్తే నాకు చేతికి వచ్చింది ఇంతవరకు పది పదకొండు వేలు మాత్రమే చేతికి వచ్చింది. నేను అమ్మినది నేను కొంతమందికి అరవై రూపాయలతో అమ్మినా, యాభై రూపాయలు కూడా అమ్మినా. మా దగ్గర కొంచెం సేలింగ్ అది తక్కువ ఉంది కాబట్టి నేను చెప్తున్నాను. నేను ఇంకా మార్కెటింగ్ ఎవరికి చెప్పలేదు. ఇంకా ఐదు ఆరు రోజుల్లో నేను మార్కెటింగ్ చేయాలి. ఈ పెద్దగా అయిపోతే నేను మార్కెటింగ్ చేసుకోవాలి. చాలామంది చెప్పాను, వాళ్ళు తీసుకోపోతాను అని కూడా చెప్పారు. వాళ్ళు ఇంకా వచ్చేంత వరకు మనకి డౌటే, చూసుకోవాలి. మనమైతే దీంట్లో అయితే ఎక్కువ లాభం ఏం లేదన్న. అంటే ఉన్నారు ఒక ఇరవై వేల పిల్లలు అలా పెట్టుకొని వాళ్ళు మార్కెటింగ్కి వాళ్ళు ఎక్కడైనా డెలివరీ చేస్తారు కాబట్టి వాళ్ళకి వచ్చేది ఉంది. కానీ మనం ఫస్ట్లో స్టార్టింగ్లో మొదలు పెడతాం కాబట్టి ఒక ఐదు వందల పిల్లల నుంచి స్టార్ట్ చేయాలి. ఫస్ట్ మన పెట్టుబడి ఎంత పెట్టుకోవాలి అంటే షెడ్ కాకుండా షెడ్ మనం వేసుకునేది అది కాకుండా ఒక ఇరవై వేలు ముప్పై వేలు చేతిలో పెట్టుకొని చేయండి అన్న. ఐదు వందల పిల్లలకి ఐదు వేలు పెట్టుకున్నా మీ పిల్ల తొమ్మిది రూపాయలు ఉంటుందో పది ఉంటుందో ఎంతో తెలియదు. ఒక రోజు పిల్ల మాత్రమే సరే మనం తెచ్చుకునేకి జాగ్రత్తగా తెచ్చుకొని బ్రూడింగ్ కూడా రేకు బాత్రూమ్ షీట్ రేకు వస్తుంది కదా, అది చుట్టూ ఒక ఏడు అడుగులు అట్లా ఏడు ఎట్లా చూసినా ఏడు అడుగులు ఇట్లా చూసినా ఏడు అడుగులు లాగా ఒక ఐదు వందల పిల్లలు అంత కూడా అవసరం లేదు, ఒక ఆరు అడుగులు పెట్టుకునే చాలు. అది చూసుకొని రేకులు వేసుకొని కింద పొట్టు వరి పొట్టు వడ్లు పొట్టు వేసుకొని రౌండ్ రేకు చేసుకొని వడ్డు పొట్లు వేసుకొని దాని మీద పేపర్ వేసుకొని బ్రూడింగ్ బాగా చేసుకోవాలి. బ్రూడింగ్ చేసుకొని హీట్ పెట్టుకుంటే బ్రూడింగ్ పిల్లలు కూడా చాలా చనిపోవు. నాకు కూడా అంతకుముందు తెలియక నేను ఏం చేయక అట్లా పెట్టేసి ఫస్ట్ ఇంతకు ముందుసారి బ్యాచ్లో నాకు అలా ఒక ఒకేసారి యాభై పిల్లలు అరవై పిల్లలు చనిపోయే స్టేజ్ వచ్చింది. మళ్ళీ నెక్స్ట్ రోజు నేను చేస్తే అందులో ఎత్తి నెక్స్ట్ రోజు నుంచి మళ్ళీ రెండో రోజు నుంచి పది రోజుల వరకు నాకు ఒక ఏడు ఎనిమిది పిల్లలు మాత్రమే చనిపోయాయి. అవి కూడా నానిపోయి నీళ్ళు పెట్టేటప్పుడు నానిపోయి, కానీ మనం నీళ్ళు పెట్టేటప్పుడు బెల్లం నీళ్ళు పెట్టుకోవాలి. పది రోజులు బ్రూడింగ్ చేసుకోవాలి. ఎండాకాలం కాబట్టి మనకి ఆరు ఏడు రోజులు పెట్టుకున్నా చాలు. రైతులందరికీ ఏదైనా సలహా, ఫస్ట్గా చిన్నగా స్టార్ట్ చేయండి. ఏమైనా డౌట్ ఉంటే నా నెంబర్ కూడా కాల్ చేయొచ్చు. నా నెంబర్ కూడా డిస్ప్లే మీద ఇస్తాను, ప్లీజ్ కాల్ చేయండి. ఫస్ట్గా ఫీడ్ ఫీడ్ తెచ్చి వేసుకోవాలి. అన్నీ మొత్తం రెడీ చేసి పెట్టుకున్నాక పిల్లలు తెచ్చి తేవండి. పిల్లలు తెచ్చేసి మళ్ళీ వెతకాలంటే దొరకదు. నేను అవన్నీ బాధలు పడి చేశాను కాబట్టి నేను ఇప్పుడు లాస్ట్లో ఉన్నా, కానీ నేను ఇది వదలను, చేస్తాను. ఏదో వచ్చేసి ఇంకా ఇరవై ముప్పై వేలు కానీ తీయాలి, ఇంకా కొత్త షెడ్ కూడా వెళ్ళాలనుకుంటున్నాను. ఫస్ట్గా మార్కెటింగ్ చేసుకోండి. First marketing marketing marketing. First ఎక్కడ మనం అమ్మాలి, ఎవరికి అమ్మాలి, ఎలా అమ్మాలి, ఎంతకు అమ్మాలి, అంతే. ఇరవై ఐదు రోజుల నుంచి ముప్పై ఐదు రోజుల పిల్లల వరకు మనకి బ్యాచ్ ఖాళీ అయిపోవాలి. ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు వరకు బ్యాచ్ ఖాళీ అయిపోవాలి మనకి. Thank you అన్న. మీకు ఈ ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకున్నా. ఇంకా నా నెక్స్ట్ ఏమన్నా ఉన్న వీడియోలు నేను నెక్స్ట్ వీడియోలో కూడా పెడతాను. ఏం సమస్యలు ఎవరైనా నాకు కాల్ చేసి అడిగితే నా ఇలా చెయ్యి, ఎట్లా ఉంది ఎట్లా ఉంది అని అవి కూడా నేను క్లియర్గా చూసి పెడతాను. Thank you అన్న.